Bigg Boss 8 infinity of fun and emotions. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండ్, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో చూసి నన్ను ఆదరిస్తున్నారు, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియోలోకి వెళ్ళిపోదాము. అభయ్ అనూహ్యంగా ఊహించిన విధంగా బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయాడు. తన ఫేట్ తనే రాసుకున్నాడు. తన వాడిన పదజాలం అభ్యంతరకరంగా ఉండడం వల్ల, నేటిజన్లకు నచ్చకపోవడం వల్ల, అంటే బిగ్ బాస్ చూసే వాళ్ళకి నచ్చకపోవడం వల్ల, ఓట్లు పడకపోవడం వల్ల బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయాడు. అది అందరూ యాక్సెప్ట్ చేయాలి. గతం గతః. సో ఈరోజు మండే, మంట పుట్టించే డే, అంటే సండే ఫండే లాగా మండే మంట పుట్టించే డే అనమాట. ఒక ముగ్గురు గురించి ప్రత్యేకంగా ఈరోజు మాట్లాడుకోవాలండి. అదే నబీల్, పృథ్వీ, సోనియా. ఎందుకు మిగతా వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, వీళ్ళ ముగ్గురు గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఈరోజు నామినేషన్లో వీళ్ళ ముగ్గురే స్పెషల్ అనమాట. అందుకే వీళ్ళ ముగ్గురు గురించే మాట్లాడాలనుకుంటున్నా. మెయిన్గా నబీల్. నబీల్ ఒక్కొక్క వీక్లో ఒక్కొక్క యాంగిల్ బయటకు తీస్తున్నాడు, తన విశ్వరూపాన్ని చూపిస్తున్నాడు. ఈ రోజు అయితే దంచి పడేశాడు అసలు. అతని ఎక్కిల్ చేష్టలు కానీ, లేదంటే తన పాయింట్ని అగ్రెసివ్ వేలో చెప్పడం కానీ కొంచెం అగ్రెసివ్ అనిపించింది. కానీ నాకు ఒకటి అనిపించిందండి, అతను మాట్లాడుతున్నప్పుడు, అరుస్తున్నప్పుడు, లేదంటే అతను చేస్తున్న చేష్టలు చూస్తున్నప్పుడు నాకు ఇద్దరు గుర్తొచ్చారు. ఒకళ్ళు యావరు, ఒకళ్ళు రాహుల్ సిప్లిగంజ్. వీళ్ళిద్దరిని కలిపి మిక్సీలో వేసి ఒకళ్ళని బయటకు తీస్తే అది నబీల్ అనిపిస్తుంది. ఆ రేంజ్లో ఉన్నాడు అనమాట. ఎందుకో సడన్గా ఒక టైప్ ఆఫ్ రేంజ్ బయటకు వచ్చిందనమాట. అది తనలో ఆల్రెడీ ఉందా, లేదంటే లేని ఒక మనిషిని బయటికి తీసుకొచ్చి మనకు చూపిస్తున్నాడా అనేది మాత్రం మనం మున్ముందు తెలుస్తుంది. కానీ ఈ టైప్ ఆఫ్ యాంగిల్ కొంచెం అగ్రెషన్ తగ్గించుకుంటే మాత్రము బిగ్ బాస్కి మాత్రము కంటెంటే కంటెంట్ అండి నబీల్ దగ్గర నుంచి. కానీ నబీల్ ఒకవేళ తనలో లేని ఒక యాంగిల్ని మనకు చూపించాలి, ఒక తనలో లేని మనిషిని మనకు చూపించాలని మాత్రం చూస్తే మాత్రము అభయ్లాగా అవుతుంది. అభయ్ రియల్గా ఎలా ఉంటాడనేది 3 వీక్స్లో మనం చెప్పడం కష్టం. నేను కూడా బయట ఎక్కువ అతని గురించి ఎక్కువ విశ్లేషించలేదు. కానీ తనలో లేని ఒక అదర్ యాంగిల్ని బయట పెట్టాడు, దానివల్ల నెగిటివిటీ బయటకు వచ్చింది, బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయాడు అన్నది నాకు అనిపించింది. అలాగే నబీల్ కూడా తనలో లేని ఒక మనిషిని బయటకు తీసుకొచ్చి మనకు చూపించి అది మనకు నచ్చకపోతే, జనాలకు నచ్చకపోతే బయటికి వెళ్ళిపోతాడేమన్న భయం కూడా ఉందన్నమాట. కానీ నబీల్ది ఇది రియల్ యాంగిల్ అయితే కొన్ని ఎమోషన్స్ని, కొన్ని యాక్షన్లు ఉంటాయి కదా, వాటిని కంట్రోల్ చేసుకోలేకపోతే మాత్రం అది కొంచెం నెగిటివిటీగా బయటికి వెళ్తుంది, నబీల్కి ఎఫెక్ట్ అవుతుంది. నబీల్ని నేను టాప్ 5లో చూస్తున్నాను. ఎందుకంటే అభయ్ వెళ్ళిపోయాడు. సో అభయ్ని కూడా నేను టాప్ 5లో అనుకున్నాను, కానీ కొన్ని సన్నివేశాలు, కొన్ని విషయాలు అలా వెళ్ళిపోయాయి. సో గతం కథ. నబీల్ మాత్రము ఇప్పుడున్న నబీల్ ఒక రేంజ్ విశ్వరూపం చూపిస్తున్నాడు. ప్రతి వీక్కి చాలా ఇంప్రూవ్ అవుతున్నాడు. తనలో ఒక నిజాయితీ ఉంది, నిజాయితీతో పాటు అగ్రెషన్ యాడ్ అవుతుంది. అది నెగిటివ్గా వెళ్ళకూడదని నేనైతే అనుకుంటున్నాను. సో పాజిటివ్గా వెళ్తే మాత్రం టాప్ 5లో ఉంటాడు.
బిగ్ బాస్కి మాత్రం బా కంటెంటే కంటెంట్. సో నెక్స్ట్ వ్యక్తి మాత్రం పృథ్వీ. పృథ్వీ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువైంది. ఎందుకు అలా అంటున్నానంటే మనం ఎన్నిసార్లు చెప్పినా వినడు, ఒకే వేలో వెళ్తాడు, నరాలు తెగిపోయేలాగా అరుస్తాడు. ఈరోజు నబీల్ అన్నట్టు అంటున్నాడు కదా, నరాలు తెగిపోయేలాగా అరవడం అది నా నైజం, అది పృథ్వీ నైజం అనమాట. పృథ్వీ ఇలాగే ఆడితే ఖచ్చితంగా నెగిటివిటీ ఎక్కువైపోయింది. నేను చూసారు కదా, లీస్ట్ 2కి వెళ్ళిపోయాడు. కానీ జనాలు ఒక ఛాన్స్ ఇచ్చారు, ఆ ఛాన్స్ని ఉపయోగించుకొని పృథ్వీ కొంచెం అగ్రెషన్ తగ్గించుకొని ఈరోజు కూడా చాలా అగ్రెసివ్గా నామినేషన్ డేలో మాత్రము అసలు చాలా అగ్రెసివ్గా ఉన్నాడు. కొన్ని పదాలు మళ్ళీ బయటకు వస్తాయనిపించింది, thank God రాలేదు. కొన్ని కంట్రోల్ చేసుకున్నాడు. బట్ అగ్రెషన్ కూడా కంట్రోల్ చేసుకుంటే పృథ్వీ టాప్ 5లో ఉంటాడు. సో అంతకన్నా నేను పృథ్వీ గురించి ఎక్కువ మాట్లాడలేదు, ఎందుకంటే పృథ్వీలో ఉన్న ఒకే ఒక ప్రాబ్లం ఓవర్ అగ్రెషన్. అది ప్రతి చోట చూపించి చికాకు పెట్టించేస్తున్నాడు. అసలు అగ్రెషన్ తప్ప ఇంకొక యాంగిల్ చూపించడం లేదు. ఒక డిఫరెంట్ యాంగిల్ నేను మన పృథ్వీని చూడాలనుకుంటున్నాను. చూద్దాం ఈ వీక్ గేమ్స్లో కానీ లేదంటే వేరే వేగా యాంగిల్ బయటకు వస్తుందేమో. రొమాంటిక్ యాంగిల్ బయటకు వచ్చింది <laughs> అగ్రెషన్ తప్ప. సో చూద్దాం ఇంకెన్ని యాంగిల్స్ బయటకు వస్తాయి పృథ్వీ దగ్గర నుంచి. నెక్స్ట్ మన సోనియా అక్క. అక్క అని ఎందుకంటున్నానంటే సోనియా చూసినప్పుడు నాకు అక్క అనే పిలవాలనిపిస్తుందండి. ఎందుకంటే ఆమె దగ్గర ఒక అక్క లాంటి క్యారెక్టర్ ఉంది, అత్త లాంటి క్యారెక్టర్ ఉంది. అండ్ అత్త లాంటి క్యారెక్టర్ అని ఎందుకన్నాను అంటే ఒక్కొక్కరిని ఆ వేధించే విధానం ఒక అత్త క్యారెక్టర్ బయటకు వస్తుంది అనమాట. నాటికల్లో అత్త క్యారెక్టర్ చేస్తే మాత్రము బాగా సూట్ అవుతుంది సోనియా. కానీ సోనియాలో ఉన్న ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే తనను తాను నెగిటివ్గా ఊహించుకోవడం, డల్ అయిపోవడము, తర్వాత ఏంటంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెంచేసుకోవడము పక్క వాళ్ళ దగ్గర నుంచి. ఇంకొకటి వాయిస్ రేజ్ చేస్తున్నప్పుడు మాటలు దొరలడము, అంటే పనికిరాని మాటలు దొరలడము తనని ఎఫెక్ట్ చేస్తున్నది. లేదంటే సోనియా టాప్ 5 కంటెస్టెంట్, కానీ ఇప్పుడు టాప్ 10లో ఉంది, టాప్ 5కి వెళ్తుందో లేదో చూడాలి. ఒకవేళ సోనియా మన నామినేషన్స్లో కానీ లేదంటే గేమ్స్ ఆడేటప్పుడు కానీ కొంచెం శ్రద్ధ బుర్ర పెట్టి అంటారు కదా, ఆమెకి శక్తి ఎలాగూ లేదు, యుక్తి అయితే ఉంది, కానీ దాన్ని రైట్ వేలో ఉపయోగించట్లేదు. ఒకవేళ సోనియా కొంచెం బుద్ధి ఉపయోగించి మాటలు దొరలడం ఆపేసి, లేదంటే సుప్పనాతనం, అత్తలో ఉన్న సుప్పనాతనం పక్కన పెట్టి ఆడితే మాత్రం సోనియా టాప్ 5కి వెళ్ళిపోతుందండి. ఇది వీళ్ళ ముగ్గురు గురించి విశ్లేషించాలనుకుంది ఈరోజు. ఎందుకంటే నేను నామినేషన్ డే గురించే మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈరోజు వీళ్ళ ముగ్గురు నామినేషన్ డేలో హైలైట్. బిగ్ బాస్కి భీకరమైన కంటెంట్ ఇచ్చారన్నమాట. టీఆర్పీ పెరగడానికి ఈ రోజు నామినేషన్ డేలో వీళ్ళ ముగ్గురే తోపు ఆటగాళ్ళు అనమాట. అంటే అది నెగిటివిటీకి వెళ్ళిందా పాజిటివిటీకి వెళ్ళిందా కంటే కూడా మనకు కంటెంట్ ఇచ్చిన తోపు ఆట వీళ్ళ ముగ్గురు దగ్గర నుంచే వచ్చింది. సో ఇంకా మిగతా వాళ్ళ గురించి మేబీ నెక్స్ట్ అవర్స్లో విశ్లేషిద్దాము. వాళ్ళు ఎలా ఇంకేంటంటే ఇంకెవరైనా ఈరోజు జరిగే లోపల ఇంకెవరైనా ముందుకు వచ్చి ఇంకొంచెం ఇకిలి చేష్టలు చేసి కొత్త కంటెంట్ ఇచ్చారా అనే దాని గురించి. ప్రస్తుతానికైతే ఇదే మన దగ్గర ఉన్న content. This is Srini signing off. Thank you, bye.